అందరికీ నమస్కారం అండి. 1971వ సంవత్సరంలో కూడా అమెరికా ప్రభుత్వం నుంచి, అదేవిధంగా ఇతర దేశాల ప్రభుత్వం నుంచి భారత ప్రధానమంత్రి, అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారిని బెదిరించే విధంగా, మీరు యుద్ధాన్ని ఆపకపోతే, పాకిస్తాన్ మీద జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపకపోతే మీరు పరిణామాలు ఎదురు చూడాల్సి వస్తుంది, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని రకరకాలుగా పలు దేశాలు అనేవి భారతదేశాన్ని బెదిరించినాయి. అప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారిని కూడా బెదిరించినాయి, నిన్ను చంపేస్తాం అది ఇది అంట. ఏ మాత్రం కూడా మాతృమూర్తి అయినటువంటి ఏ మాత్రం కూడా ఇందిరాగాంధీ గారు ఇంత కూడా బెసకలేదండి. పాకిస్తాన్ మీద పూర్తి స్థాయిలో యుద్ధం చేశారు. చరిత్ర తిరిగేసుకుని చూసుకుంటే 93,000 మంది సైనికులు పాకిస్తాన్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టి వాళ్ళతో సిగ్నేచర్లు తీసుకుని వాళ్ళ గన్నులను హ్యాండ్ ఓవర్ చేసుకుని పాకిస్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని హోరాహోరీగా యుద్ధంలో గెలిచి పాకిస్తాన్ని కంట్రోల్లో పెట్టి బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ని డివైడ్ చేసిన చరిత్ర ఉంది. అలా కాకుండా ఈ రోజున ఇంత టెక్నాలజీని పెట్టుకుని, ఇంత ఆధునికమైనటువంటి యుద్ధ నౌకలు, ఇంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో యుద్ధం చేసేటువంటి ఈ రోజుల్లో ఎవరో ట్రంప్ చెప్పారనో లేకపోతే ఇతర దేశాలు చెప్పారనో ఈ యుద్ధాన్ని ముగించి భారతీయులను అవమానించడం తప్ప మరొకటిగా కనిపించట్లా. ఒకసారి మీరు స్పష్టంగా కనిపిస్తే ఈ యుద్ధం మొదలుపెట్టింది మనం కాదు, వాళ్ళే. ఈ యుద్ధంలో ఎక్కువ కోల్పోయింది వాళ్ళకన్నా కూడా మనమే. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు మొదలు పెట్టారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారు. మనం మొదలు పెట్టలేదు కాబట్టి మనకి జాగ్రత్త కొద్దో గొప్ప లేకపోవడం వల్ల మన జవాన్లు ఎంత పదుల సంఖ్యలో ఎంతమంది చనిపోయారో కూడా తెలియదు, ఎంత నష్టమో కూడా తెలియదు. ఇవేమీ పట్టించుకోకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, భాజపా ప్రభుత్వం ఇప్పుడు ఇవేమీ పట్టించుకోకుండా వీళ్ళు యుద్ధాన్ని ఎలా ఆపుతారు? ఎవరో చెప్పారని ఇతర దేశస్తులు, ట్రంప్ చెప్పాడనో లేకపోతే పుతిన్ చెప్పాడనో ఎవరెవరో చెప్తే మీరినేది ఏంది, లేకపోతే అరబ్ కంట్రీస్ చెప్పినాయనో, అంటే మీ సొంత ప్రయోజనాల కోసమా లేకపోతే ఇది దేశ ప్రజల సంరక్షణ కోసమా జరుగుతుంది? వాళ్ళు చెప్తే మీరినేది ఏంటి? వాళ్ళతో అయినా పోరాడాల్సి వస్తే పోరాడాలి. యుద్ధం అంటే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే ఇతర దేశాలు కూడా మనకు యాంటీగా అవుతాయి. యాంటీగా అయినప్పుడు వాళ్ళని లెక్క చేయకుండా మనం ముందుకెళ్ళినప్పుడే మన దేశాన్ని అగ్రస్థానంలో ఉంచుకోగలం, మన దేశాన్ని సంరక్షించుకోగలం. అలా కాకుండా వాళ్ళెవరో చెబితే వినటం వలన పరిణామాలు అనేవి చాలా తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. నిన్న ఈవినింగ్ 5 గంటలకి సీజ్ ఫైర్ అని ఆపేసేసారు. ఓకే, మళ్ళీ 3 గంటల తర్వాత 8, 9 ఆ టయాన మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో ఒక పేలుళ్ళు జరిగినాయి, కాల్పులు జరిగినాయి. మళ్ళీ అప్పుడు జవాన్లు 10-20 మంది చనిపోయారంట. వీటన్నిటికీ రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఏ ప్రభుత్వం తీసుకుంటుంది ఇప్పుడు? అమెరికా ప్రభుత్వం ట్రంప్ తీసుకుంటున్నాడా వీళ్ళకి సలహాలు ఇచ్చినందుకు, లేకపోతే భాజపా ప్రభుత్వం తీసుకుంటుందా? ఎవరు తీసుకుంటారు? వారి కుటుంబాలకు ఎవరు సమాధానం చెబుతారు? ప్రతి భారతీయుడికి ఎవరు సమాధానం చెబుతారు?
మీరు సీజ్ the fire అని ఆపేశారు. వాళ్ళు ఏమైనా ఆపారా? ఆపలా. ఆపకుండా మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో చొరబడి కొంతమందిని చంపారు. ఇప్పుడు దీనికి ఏమంటారు? మళ్ళీ పూర్తి మళ్ళీ యుద్ధం ప్రకటిస్తారా, లేకపోతే ఇటువంటి న్యూస్లు బయటికి రాకుండా కప్పిపుచ్చుకుంటారా? యుద్ధం అంటే ఇది కాదు. పూర్తి స్థాయిలో 1971లో జరిగినటువంటి ఇందిరాగాంధీ ఆ యుద్ధాన్ని చూడండి ఒకసారి. కడముట్టించేంత వరకు, అందరినీ మోకాళ్ళ మీద కూర్చోబెట్టేంత వరకు, వాళ్ళ ఆయుధాలు స్వాధీనం చేసేంత వరకు కూడా ఏ మాత్రం వెనకాడుకోకుండా యుద్ధం చేయడం అంటే అది. ఏదో పబ్లిసిటీ స్టంట్ల కోసం ఉదరగొట్టి నాలుగు బాంబులేసి ప్రజలందరినీ యుద్ధం జరిగిపోతుంది అది ఇది అని భ్రమల్లో పెట్టడం, ఇది ఎలా దేశభక్తి అవుతుంది? మీకు నిజంగా దేశభక్తి ఉంటే యుద్ధాన్ని కంటిన్యూ చేయాలి, వాళ్ళందరినీ కూడా మన చేతుల్లోకి తీసుకోవాలి, అది దేశభక్తి అవుతుంది. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినప్పుడు లేచింది కోడి వెనకాల ఒక శాస్త్రం ఉంది, లేచిందే అన్నట్టు ఆ శాస్త్రంలాగా చేయటం అనేది ఇది భారతీయులు 150 కోట్ల మంది భారతీయుల మనోభావాలను దెబ్బతీయటమే. బీజేపీ ప్రభుత్వం అనేది ఈ చర్యలో చాలా నష్టపోబోతుంది. జై హింద్, జై భారత్, జై ఇందిరమ్మ.